హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పై బాంబు దాడి, పిల్లల ప్రాణాలకు ప్రమాదం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పై గుర్తు తెలియని వ్యక్తులు బాంబులు, రాళ్లతో దాడి చేయడం కలకలం రేపుతుంది. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. దీనిపై పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేయగా, స్కూల్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్లోని ఆధారంగా దుండగులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు తెలిపారు. అయితే అదృష్టవశాత్తు ఈ ఘటనలో స్కూల్ విద్యార్థులకు, సిబ్బందికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. అందరూ క్షేమంగా ఉన్నారు. దాడికి సంబంధించిన దృశ్యాలను సోషల్ మీడియాలోని పోస్ట్ చేయడంతో అవి కాస్త వైరల్ గా మారాయి. అయితే ఇటీవలే స్కూల్ యాజమాన్యం ఓ డ్రైవర్ని విధుల నుంచి తొలగించుట, ఆ కోపంతోనే అతడు దాడికి పాల్పడ్డాడని పాఠశాల సిబ్బంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మేరకు ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇదంతా కూడా బీహార్ రాష్ట్రంలోని హాజీపూర్లో జరిగింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.